మిత్రులకు నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. ఈ పెరుగుతున్నటువంటి జనాభాతో పట్టణాలలో ఇరుకు గదులున్న ఇల్లు అనేటివి చాలా పెరిగిపోయినాయి. అపార్ట్మెంట్లలో కానీ అందులో ఉండే ప్లాట్లలో సరి అయినటువంటి వెంటిలేషన్ సౌకర్యం లేకపోవడము, చివరకు మనం వాడే డిటర్జెంట్లు, ఫ్లోర్ క్లీనింగ్లలో ఉండే రసాయనాలు బయటికి వెళ్ళకపోవడం వల్ల మన ఇళ్లలో కాలుష్యము కోరలు చాస్తుందని చెప్పవచ్చు. దీంతో గాలి నాణ్యత పడిపోవడము, అందుకు ఇంట్లో మరి ఆ గాలికి గాలి నాణ్యత పడిపోవడం వల్ల ఏంటంటే పొల్యూషన్ అనేది ఈ అపార్ట్మెంట్లలో కానీ ఈ పట్టణ ప్రాంతాలలో విపరీతంగా పెరిగిపోతుంది. అందుకోసమనే మనకు తెలిసిన కొన్ని మొక్కలు ఉంచాలనేటటువంటి ఒక వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. అందుకు ఇంట్లో కొన్ని మొక్కలు ఉంటే గాలి స్వచ్ఛత చాలా వరకు మెరుగవుతుందని వైద్యులు చెప్పడం జరిగింది. అవేంటో ఒక్కొక్కసారి మనము పరిశీలించినప్పుడు అగ్లోనిమా అనేటటువంటి ఒక మొక్క, ఈ మొక్క ఆకులు వినూత్నంగా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇవి సుమారు పదిహేను రంగుల్లో ఉంటాయి. ఆకు అడుగు కంటే ఎక్కువగా పెరగడం వల్ల వీటి పూలు కూడా వీటికి పూలు కూడా పూస్తాయి. కాబట్టి ఏంటంటే ఇది ఈ మొక్కలు విషపూరితమైనటువంటి వాయువులను పీల్చుకునేటటువంటి గుణమున్నది. ఇది ముఖ్యంగా దోమలను కూడా నివారించేటటువంటి గుణం కూడా ఈ అగ్లోనిమా అనేటటువంటి మొక్కకు ఉన్నది. అదేవిధంగా ఇంకో రెండో మొక్కను కనుక మనం పరిచయం చేసుకున్నప్పుడు పెపరోమియా అనేటటువంటి ఈ మొక్క రేడియేటర్ మినీ రబ్బర్ ప్లాంట్ అని కూడా దీన్ని పిలుస్తారు. చుట్టుపక్కల పరిసరాల్లో అధిక ఉష్ణోగ్రతలను గ్రహించేటటువంటి దీనికి శక్తి, అంటే అధికంగా ఉండేటటువంటి ఉష్ణోగ్రతను ఇది పీల్చుకునేటటువంటి గ్రహించేటటువంటి శక్తి దీనికి అధికంగా ఉన్నది. ఈ మొక్కల్ని మనము బెడ్రూమ్లో కానీ, లివింగ్ రూమ్లో కానీ, అదే అదేవిధంగా వాష్రూమ్లో కానీ, బాల్కనీలో కానీ మనం పెట్టుకోవచ్చు. దీనికి వారానికి ఒక్కసారి నీరు పెట్టినా కూడా సరిపోతుంది. చిన్న సైజులో గుబురుగా పెరగడంతో ఇవి మన ఇంట్లో కూడా ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తాయని కూడా మనం చెప్పొచ్చు. అదేవిధంగా మూడో మొక్కను కనుక మనం పరిచయం చేసుకున్నప్పుడు ఇంగ్లీష్ ఐవి అనేటటువంటి మొక్క, ఇది సులభంగా త్వరగా పెరుగుతుంది. మంచి ఎయిర్ ప్యూరిఫైర్గా దీనిపై నేరుగా సూర్యరశ్మి పడకుండా మనం జాగ్రత్త పడాలి. ఇది ఇది కూడా చాలా గాలి స్వచ్ఛతను పెంచుతుంది ఈ మొక్క, ఇంగ్లీష్ ఐవి అనేటటువంటి మొక్క కూడా. దీనికి కూడా అధిక నీరు అనేది అవసరం లేదు. దీనికి ఒకటి గమనించాలి మిత్రులు, ఏంటంటే దీనికి కాయలు కాస్తాయి. ఆ కాయలను మనము ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. అదేవిధంగా ఇంకొక నాలుగో మొక్కను కనుక మనం పరిచయం చేసుకున్నట్లయితే డ్రాకేనా అనేటటువంటి ఈ మొక్క, ఇది గాలి శుద్ధి చేయడంలో ఇప్పుడు చెప్పుకున్న వీటన్నిటికన్నా ఇది అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి మొక్క. ఈ డ్రాకేనా మనము ఈ మొక్కలలో ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్న మూడు మొక్కల కన్నా ఇది ముందు వరుసలో ఉంటుందని కూడా మనము చెప్పడం జరుగుతుంది. దీన్ని ఇంకొక పేరు కూడా మనం ఇంకొక పేరుతో కూడా వీళ్ళు పిలుస్తారు, సాంగ్ ఆఫ్ ఇండియా అని కూడా ఈ మొక్కను పిలవడం జరుగుతుంది. ఇది వివిధ రంగులు, ఆకర్షణీయ ఆకారాల్లో కూడా మనకి ఇది లభిస్తుంది. అదేవిధంగా ఇంకొక మొక్క మన మొక్కను కనుక పరిచయం చేసుకున్నప్పుడు ఆంతూరియం అనేటటువంటి ఈ మొక్క flamingo flower, tail leaf flower అనేటటువంటి రెండు పేర్లతోని దీన్ని పిలుస్తారు. ఈ జాతి మొక్కలలో ఎనిమిది వందల రకాలు ఉన్నాయి. ఈ మనం ఆంతూరియం అనేటటువంటి మొక్క ఎనిమిది వందల రకాలతోని ఉన్నాయి. దీని ఆకులు, పూలు ఆకర్షణీయంగా ఉండడం వల్ల ఇది అపార్ట్మెంట్లలో ఏ ప్రాంతంలో పెట్టినా కూడా చాలా ఆకర్షణీయంగా కనబడుతుంది. ఇది కూడా గాలిని శుద్ధి చేయడంలో దిట్ట అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి మొక్కలను మనము మన అపార్ట్మెంట్లలో కానీ మన ఇండిపెండెంట్ హౌజులలో కానీ ఈ రానున్న ఇంకా ఇంకా రానున్న రోజులలో విపరీతమైనటువంటి ఈ వాయు కాలుష్యం అవుతుంది కాబట్టి ఈ చిన్న ఖర్చుతోని మనము ఈ దవాఖానలల్లో తిరగడం కన్నా ఈ చిన్న ఖర్చుతోని మనము ఈ గాలిని శుద్ధి చేసుకున్నట్టు అవుతుంది. అదేవిధంగా మన ఆరోగ్యాలను కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి ఆరోగ్యాలను కూడా కాపాడుకోవచ్చు. మరి ఇట్లాంటి ఈ మొక్కలను, ఈ నాలుగైదు మొక్కలను కనుక మీరు చూజ్ చేసుకొని మీ అపార్ట్మెంట్లలో కానీ మీ పట్టణ ప్రాంతాలలో మీకు ఇండ్లు ఉన్నట్టయితే మన మిత్రులు ఎవరైనా సరే వీటిని తెచ్చి వాడుకొని ఆరోగ్యాలను కాపాడుకుంటారనేటటువంటి మెసేజ్ మీకు అందించడం జరిగింది.